అపవాదము వాటిల్లే ప్రభు, అయ్యయ్యో ఎంత అపవాదము వాటిల్లే, ఎట్లు నరిగింతు శ్రీరామ విభునితోడా, ఎట్లు నరిగింతు శ్రీరామ విభునితోడా. శ్రీరామ, ఇట్టి మాటలు విన్నను ఇనకులుండు, ఇట్టి మాటలు విన్నను ఇనకులుండు, ఎంత తపించునో కదా రామా, ఎంత తపించునో కదా ఏమి సేతు, ఎంత తపించునో కదా ఏమి సేతు. శ్రీరామా, అతనికి మా శ్రీరామచంద్రుల వారికి ఎంతటి అపవాదము వాటిల్లును కదా. ప్రభు ఆజ్ఞ మేరకు రాజ్యపాలన ఎలా ఉందని సంచరిస్తూ ఉన్న నాకు ఈ చాకలి వాడు ఎలా కంటపడవలే, పడినచో వాడెట్లా ఇట్టి అపవాదములు పలకవలే నా రాముడి గురించి, అది నా కర్ణముల ఎలా వినవలే. ఈ మాటలు నా శ్రీరామచంద్ర ప్రభుల వారికి తెలిసినంతలో ఆయన ఎంత మా ఆయన ఎంత బాధపడునో కదా. ఈ మాటలు నా నోట ఆయనతో ఎలా తెలుపను? రామప్రభు, ఎందుకయ్యా నాకు ఇంతటి శిక్ష?
దేవి నోయమ్మ సీతామహాదేవి నోయమ్మ,
సీతామహాదేవి నోయమ్మ,
సీతామహాదేవి నోయమ్మ.
సీతామహాదేవి నోయమ్మ,
ఆ దేవిని శ్రీరామ దేవుని పనతిని,
దేవుని శ్రీరామ దేవుని పనతిని,
తిని దేవిని శ్రీరామ దేవుని పనతిని,
దేవుని శ్రీరామ దేవుని గలతిని,
నీ దేవనతుని సతి తీరు మెలంగేటి
ఆ దేవి నోయమ్మ సీతామహాదేవి నోయమ్మ.
ఓయమ్మ ఇంతి నోయమ్మ నవమన్మద చేపు బంతినే కొమ్మ,
నవమన్మల చేతి తినోయమ్మ.
ఇంతిని వినవే దాసి కాంతాలు గొలువగా,
ఇంటిని వినవే దాసి కాంతాలు గొల్లువాగా,
సంతసముగ దినమంతాయు గడిపేటి
దేవి నోయమ్మ సీతామహాదేవి నోయమ్మ.
మా బోటినోయమ్మ సద్గుణముల మేటినోయమ్మ.
సద్గుణముల మేటినోయమ్మ.
మా పాటాల గంధి సోమా పౌరి నివాసుని,
పాటల గంధి సోమ పౌరి నివాసుని,
సుని పాటాల గంధి సోమా పౌరి నివాసుని,
పాటల గంధి సోమ పౌరి నివాసుని,
మాటికి మామది సూటిగా దలిచేదా
దేవి నోయమ్మ సీతామహాదేవి నోయమ్మ.
మా జననియు వినావమ్మ సునయన దేవి ఎందురే కొమ్మ.
సునయన దేవి అందురే కొమ్మ.
మా జనకుని ఇంట బుట్టి జేజేలు అందుకొని,
జనకుని ఇంట బుట్టి జేజేలు అందుకొని,
గురువులు రమీందరు సంతోషుగారలను బ్రోచిన
దేవి నోయమ్మ సీతామహాదేవి నోయమ్మ.
ఓయమ్మ సీతామహా దేవి నోయమ్మ.
ఏమిటి?
నా యొక్క నామం సీతాదేవి అందరు. నా యొక్క భర్తాలుడైన ఆ యొక్క శ్రీరామచంద్రుడు ఇప్పుడు ఆ నా యొక్క భర్తాలుడైనటువంటి ఆ యొక్క శ్రీరామచంద్రుని దగ్గరికి వెళ్తున్నాను.
అవును, సరే, అటులనే పోయిరండు.
దశరథ సుతులామురా వచ్చితి మిందు ధర్మవర్తనులామురా.
ఆహా దశరథ సుతులమురా వచ్చితి విందు ధర్మవర్ధనులమురా.
దశరథ సుతులామురా వచ్చితి మిందు ధర్మవర్తనులామురా.
దశరథ సుతులమురా వచ్చితి విందు ధర్మవర్ధనులమురా.
దశ దిశ జైలాము ధరణి పాలకులాము.
దశ దిశ జయలము ధరణి పాలకులము.
దశ దిశ జైలాము ధరణి పాలకులాము.
దశ దిశ జయులము ధరణి పాలకులము.
పశుపాతి సుతులాము బహు విక్రములాము.
దశరథ సుతులమురా వచ్చితి విందు ధర్మవర్ధనులమురా.
దశరథ శ్రీరామచంద్రుండను లక్ష్మణ భరత శత్రుఘ్నులను వారము.
శ్రీరామచంద్రుండను లక్ష్మణ భరత శత్రుఘ్నులను వారము.
శ్రీరామచంద్రుండను లక్ష్మణ భరత శత్రుఘ్నులను వారము.
లేక శ్రీరామచంద్రుడను లక్ష్మణ భరత శత్రుఘ్నులను వారము.
వారము. వీరాది వీరులము దారుని లోపాల
వీరాది వీరులము తారుని లోపల,
పాల వీరాది వీరులము దారుని లోపాల
ఆ వీరాది వీరులము తారుని లోపల
ఘోరాదానవులను పేరానగించిన దశరథ
సుతులమురా వచ్చితి విందు వర్తనులమురా.
హిందూ ధర్మవర్తనులమురా. కోటి భాస్కర తేజులం మణికిరీట కుండల దారులము.
లేక కోటి భాస్కర తేజులము మణికిరీట కుండల దారుము.
హాటాక చేరులం అసహాయ శూరులం,
ఆటక చేరులం అసహాయ సూరులం,
హాటాక చేరులం అసహాయ శూరులం.
ఆటక చేరులం అసహాయ సూరులం.
కోటి సంహారులము కుదరాద్రి ధీరులము దశరథ వచ్చితి మెందు
సుతులమురా వచ్చితి విందు ధర్మవర్తనులమురా.
ధరణిలో పేరొందిన టేకుల సోమ వరమందిరామందునా.
ఆ ధరణిలో పేరుంది నాటి కుల సోమ వరమందిరామందున.
స్థిరముగా జనులకు వరములో సంగుచు,
స్థిరముగా జనులకు వరములు సంగుచు,
స్థిరముగా జనులకు వరములో సంగుచు.
అయ్యో స్థిరముగా జనులకు వరములు సంగుచు.
కరుణాతో మల్యాల భక్తుల నేలుచు దశరథ
సుతులమురా వచ్చితి విందు ధర్మవర్తనులమురా.
దశరథ సుతులామురా వచ్చితి మిందు ధర్మవర్తనులామురా
ఆహా లేక దశరథ సుతులమురా వచ్చితి విందు ధర్మవర్తనులమురా.
మురా.
అయ్యా, మీ నామధేయం ఏమిటి?
సేవక సేవక మా యొక్క నాన్నగారి పేరు, మా యొక్క తండ్రి గారి పేరు దశరథ మహారాజు గారు.
పూర్వకము మొత్తం చెప్పు.
మా యొక్క తల్లి పేరు కౌశల్యాదేవి అందరు. మా యొక్క పినతల్లులు కైక సుమిత్రలు. నా యొక్క నామము ఈ ధరణిలో శ్రీరామచంద్రుడని పిలుస్తారు.
అవును. మీ తమ్ముళ్ళు ఎందరు?
నా యొక్క భార్య పేరు సీతామహాదేవి. నా యొక్క తమ్ముళ్ళు ముగ్గురు తమ్ముళ్ళు గలరు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
ఇప్పుడు ఎచ్చడికి వెళ్తున్నారు?
సేవక, ఇప్పుడు సమయం చాలా రాత్రి అవుతున్నది, నేను నిద్రించుటకు వెళ్ళుచున్నాను.
అవును. సరే సరే, పోయిరండి.
సేవక.
నా పైన నీకు కోదండ రామా,
కరుణ చూపుమా ఓ రామ కళ్యాణ రామ, కోపమా మా పైన నీకు కోదండ రామ.
కోపమా నా నీకు కోదండ రామా.
కోపమా మా పైన నీకు కోదండ రామా.
శివుని విల్లును విరచిన రామ, సీతను పరిణయమాడిన రామ,
కరుణ చూపుమా ఓ రామ కళ్యాణ రామ. కోపమా మా పైన నీకు కోదండ రామ.
కోపమాన పైన నీకు కోదండ రామ.
కోపమా మా పైన నీకు కోదండ రామ.
కోపమాన పైన నీకు కోదండ
సీత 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 దేవి
ఏమి జరిగినది స్వామి?
దేవి దేవి దేవి
ప్రాణేశ్వర, ఏమి జరిగి ఉండెను స్వామి?
దేవి దేవి
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, ఎన్నడూ లేనిది ఇలా ఉలికిపాటు స్వామి.
దేవి, నాకు
ప్రాణేశ్వర,
నాకు మొత్తం తల గిరునా తిరుగుతుంది దేవి.
స్వామి, ఏమి జరిగి ఉండెను స్వామి? ప్రాణేశ్వర,
కలగంటినే దేవి, కలగంటినే ప్రాణకాంత, ఓ కలికి రో భువన సంజాత, కలగంటినే ప్రాణకాంత దేవి,
ప్రాణ
కలికిరో భువన సంజాత, కలగంటినే ప్రాణకాంత.
ఓ కలికిరో భువన సంజాత, కలగంటినే ప్రాణకాంత.
కలికిరో భువన సంజాత,
దేవి
కలగంటినే
ప్రాణకాంత. జలజాక్షి మదికెంతో కలతాతో చెనె చాలా,
జలజాక్షి మదికెంతో కలతాదోచనే
దేవి చాలా, జలజాక్షి మదికెంతో కలతాతో చెనె చాలా,
జలజాక్షి మదికెంతో కలతాదోచనే
చాలా, వలనొప్పగా నేను తెలియజాలగనైతి, కలగంటినే ప్రాణకాంత దేవి.
ప్రాణేశ్వర,
కలికిరో భువన సంజాత, కలగంటినే
ప్రాణకాంత దేవి.
స్వామి,
నాకు ఒక పీడ కల వచ్చిన దేవి, నేను నీకు ఏ విధంగా తెలుపు దేవి?
స్వామి, కల ఏమి గంటీరి స్వామి, ఇంత కలత చెందగ కాగగామి.
దేవి. దేవి.
కలయేమి గంటీరి స్వామి,
ఇంత కలత జందక కాగామి కలయేమి గంటిరే స్వామి,
అయ్యో దేవి,
కలయేమి గంటీరో కడుముదమున నాతో.
కలయేమి గంటిరో
ప్రాణేశ్వర
అయ్యో దేవి,
కడుమోదమున నాతో,
తో కలయేమి గంటీరో కడుముదమున నాతో.
అయ్యో దేవి,
కలయేమి గంటిరో కడుమోదమున నాతో,
తెలుపుడి నామాది కలతానొందుచునుండే
దేవి,
కలయేమి గంటిరే స్వామి ఇంత కలత జందక
కలయేమి గంటీరి కాగగామి.
కలయేమి గంటిరే స్వామి.
నాదా ప్రాణేశ్వర, ఏమి కల వచ్చినది స్వామి, ఇంత ఉలికిపాటు జరిగినది ప్రాణేశ్వర.
దేవి, దేవి, చెప్పాను రాడాదే బాలా, ఓ ముద్దు చెలియా సుగుణ జాలా,
స్వామి ప్రాణేశ్వర, ప్రాణేశ్వర,
చెప్పాను రాడాదే బాలా, ఓ
ముద్దు చెలియా సుగుణజాల చెప్పను
రాడాదే బాలా, ఓ ముద్దు చెలియా సుగుణ జాలా, చెప్పాను రాడాదే బాలా,
ముద్దు చెలియా సుగుణజాల చెప్పను రాడాదే
రాదే బాలా. ఎప్పుడింతటి కాల ఎరుగానైతిని నేను,
ఎప్పుడింతటి కాల ఎరుగానైతిని నేను,
నైతిని నేను, ఎప్పుడింతటి కాల ఎరుగానైతిని నేను,
ప్రాణేశ్వర,
ఎప్పుడింతటి కాల ఎరుగానైతిని నేను,
నైతిని నేను, ఒప్పుల కుప్పానే నెటుల సైరింతుహ, చెప్పాను రాడాదే బాలా.
రాడాదే బాల
దేవి
ప్రాణేశ్వర,
ముద్దు చెలియాని తోసుగుణ జాల చెప్పను
చెప్పాను రాడాదే బాలా. దేవి, నీకు చెప్పు నీకు చెప్పుటకు నాకు నోరు రావడం లేదు దేవి.
ప్రాణేశ్వర,
అటువంటి పీడకల వచ్చింది దేవి, నేను నా నోటితో ఏ విధంగా చెప్పగలను దేవి?
ప్రాణేశ్వర. వినరాని స్వప్నం బా దేవా, బాహు వీర పరాక్ర సద్భావా, వినరాని స్వప్నం బా దేవా.
అవును దేవి, అటువంటి కళ వచ్చింది దేవి.
బహు వీర పరాక్రమ బావా వినరాని స్వప్నం బాదేవా.
అనగాత్మ నీ యొక్క యతివాపై దయ తలచి ప్రాణేశ్వర
అనగాత్మ నీ యొక్క అతివాపై దయదలచి
తలచి అనివాత్మ నీ యొక్క యతివాపై దయ తలచి
అనగాత్మ నీ యొక్క అతివాపై దయదలచి
తలచి వినజేయు ఆ యొక్క విధమెట్టిదో కాని వినరాని స్వప్నం వా దేవా.
వినరాని స్వప్నం బాదేవా. బహు వీర పరాక్రమ సద్భావ వినరాని స్వప్నం దేవా.
ప్రాణేశ్వర ప్రాణేశ్వర, నా చెవులకు వినబ వినరాని స్వప్నం వచ్చి ఉండనా?
దేవి,
అది ఏమిటో విశదపరచండి స్వామి.
దేవి, అవును దేవి. సఖి నీవు ఘోరారణ్యమునా పలు శ్రమలు పడినట్టు మందయానా.
ప్రాణేశ్వర ప్రాణేశ్వర
సఖి నీవు ఘోరారణ్యమునా దేవి,
యమునా పలు శ్రమలు
ప్రాణేశ్వర,
అయ్యో దేవి,
పడినట్టు మందయానా
మళ్ళీ కష్టాల స్వామి.
సతి నీవు ఘోరారణ్యమునా
యమునా పలు శ్రమలు పడినట్టు మందయానా. సఖి నీవు ఘోరారణ్యమునా బలు
పలు శ్రమలు పడినట్టు మందయానా సతి నీవు ఘోరారణ్యమునా
ప్రాణేశ్వర
రణ్యమునా అతివారో ఎటువంటి ఆశ్చర్య కలగంటి
అతివారో ఎటువంటి ఆశ్చర్య కలగంటి
గంటి అతివారో ఎటువంటి ఆశ్చర్య కలగంటి
అతివారో ఎటువంటి ఆశ్చర్య కలగంటి
హితమాతి దుస్వప్న వేదాన కెటులోర్తు ఘోరారణ్యమునా బలు శ్రమలు పడినట్టు మందాయ.
సతి నీవు
ప్రాణేశ్వర,
సతి నీవు ఘోరారణ్యమునా.
నేను వాడు
దేవి, నీవు ఆ యొక్క అరణ్యంలో ఘోరమైన అడవిలో ఒంటరిగా ఉన్నట్లు నువ్వు నేను విడిపోయినట్లు కలవే వచ్చిన దేవి, కల వచ్చిన దేవి.
ప్రాణేశ్వర ప్రాణేశ్వర ప్రాణేశ్వర, మీ చరణ కమలముల మీద పడి నేను మరణించదను కానీ ఆ ఘోర మిమ్మల్ని ఎడబాసి నేను జీవించలేను స్వామి.
దేవి,
ఇది ఏమి చిత్రంబు నాదా, నే నేమి సేయుదు జ్ఞానమేదా. ఇది ఏమి చిత్రంబు నాదా.
దేవి,
నేమి చేయుదు జ్ఞాన ఇది ఏమి చిత్రంబో నాదా.
నేనేమి చేయుదు జ్ఞానమేదా, ఇది ఏమి చిత్రంబు నాదా.
నేనేమి చేయుదు
ప్రాణేశ్వర,
దేవి
ఇది ఏమి చిత్రంబో నాదా.
పదపాడి మరలిట్లు పలు కష్టములు నాకు.
దేవి దేవి,
పదపాడి మరలిట్లు పలు కష్టములు నాకు.
ప్రాణేశ్వర, కో పదపాడి మరలిట్లు పలు కష్టములు నాకు.
అవును దేవి.
పదపాడి మరలిట్లు పలు కష్టములు నాకు.
హృదయేశ గల్గాగా నోర్తు నెట్టుల భువి
ఇది ఏమి చిత్రంబో నాదా.
నాదా. ప్రాణేశ్వర,
దేవి
నేమి చేయుదు జ్ఞానమేదా.
ప్రాణేశ్వర,
ఇది ఏమి చిత్రంబో నాదా.
దేవి
ప్రాణేశ్వర, మళ్ళీ నాకు అరణ్యవాసమా స్వామి?
దేవి
నేను మిమ్మల్ని విడిచి ఒక్క క్షణమైనా బ్రతకజాలను స్వామి.
దేవి, కనకాంగి నిన్ను బాసిలలనా, ఒక్క గడియైనను తాళగలనా, కనకాంగి నిన్ను బాసిలలనా, ఒక్క
ప్రాణేశ్వర,
గడియైనా తాళగలనా కనకాంగి నిన్ను లలనా.
నిన్ను బాసిలలనా, ఒక్క గడియైనను తాళగలనా, కనకాంగి నిన్ను బాసిలలనా, ఒక్క
ఒక్క గడియైనా తాళగలనా కనకాంగి నిన్ను బాసేలనా.
శిలలనా. వనజాక్షి శ్రీ సోమ వరమందిరులమయ్యి,
వనజాక్షి శ్రీ సోమ వరమందిరులమయ్యి.
ఈ వనజాక్షి శ్రీ సోమ వరమందిరులమయ్యి,
వనజాక్షి శ్రీ సోమ వరమందిరులమయ్యి.
మనకెట్టి కష్టంబో మరి కలుగును కాదా, నిన్ను బాసిలలనా, ఒక్క గడియైనా.
కనకాంగి నిన్ను బాసేలనా గడియైనా నే తాళగలనా కనకాంగి నిన్ను బాసిలనా.
దేవి, నిన్ను విడిచి నేను ఏ విధంగా బతకగలను దేవి?
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, మిమ్మల్ని విడిచి నేను బ్రతకజాలను స్వామి. మీ చరణ కమలముల మీద పడి నేను మరణించెదను కానీ మీ సాన్నిధ్యముకు నోచుకోలేని ఈ జన్మ వృధా స్వామి. ప్రాణేశ్వర.
సీతా నీ కొరకై సింధువు నది దాటి, సీతా నీ కొరకై సింధువు నది దాటి ఘోర రావణుని వధించి నారిమణిరో. నిన్ను తెచ్చియు సుఖము నెన్నడును గంటి దేవి, నిన్ను తెచ్చియు సుఖము నెన్నడును గంటి ప్రాణనాయకి ప్రాణనాయకి ఎడబాయుదుక.
ప్రాణేశ్వర ప్రాణేశ్వర ప్రాణేశ్వర
దేవి,
ప్రాణేశ్వర
ఒక సంవత్సరం రావణ చెరలో ఉన్న నేను తెచ్చి నేను ఎక్కడ సుఖపడుతుంది దేవి? మనకి ఇక్కడ సుఖపడే భాగ్యమే లేదా దేవి? ఇటువంటి పీడకల వచ్చిందేమి దేవి మనకు?
ప్రాణేశ్వర ప్రాణేశ్వర
అయినా కానీ దేవి నువ్వు చింతించకము, ఇది కలే కదా దేవి.
స్వామి
అన్ని కలలు నిజం కాదు కదా దేవి. ఇది కలగానే మిగిలిపోవాలని ఆ యొక్క దైవాన్ని కోరుకుందాం దేవి.
స్వామి.